అందరికీ నమస్కారం. బెండకాయలతో ఎప్పుడూ చేసుకునే పులుసు వేపుడు కాకుండా పుల్లగా కారంగా నోటికెంతో రుచిగా ఉండి తింటున్న కొద్దీ తినాలనిపించే బెండకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద కడాయిలో ఒక స్పూను నూనె కాగిన తర్వాత 10-15 వరకు మెంతి గింజలు, 2 స్పూన్ల ధనియాలు, అర స్పూను జీలకర్ర, తినే కారాన్ని బట్టి 15 వరకు ఎండుమిర్చీలను కట్ చేసి వేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. ఇవి మంచి రంగులోకి వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక స్పూను నూనె వేసి పావు కిలో బెండకాయల్ని కడిగి తడి లేకుండా ఆరబెట్టి కట్ చేసుకున్న ముక్కలు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. తక్కువ మంట మీద వేయిస్తే దీంట్లో జిగురు ఎక్కువ వచ్చేసి పచ్చడి కూడా మరీ జిగురు జిగురుగా అనిపిస్తుంది కాబట్టి ఎక్కువ మంట మీద వేయించుకోవాలి. అలాగే ఇవి వేగడానికి ఒక స్పూను నూనె సరిపోనట్లయితే మరో స్పూను నూనె వేసి వేయించుకోవాలి. ఇలా చక్కగా పొడి పొడిగా వేగిన వీటిని పక్కన పెట్టుకుని కడాయిలో మరో స్పూను నూనె వేసి 2 టమాటాల్ని సన్నగా కట్ చేసిన ముక్కలు, పావు స్పూను పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా మగ్గనివ్వాలి. అయితే ఇది అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇవి ఇలా చక్కగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు అన్నీ వేసి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండు, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో వేయించిన బెండకాయ ముక్కలు, టమాటాలు కూడా వేసి కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా ఉన్నట్లయితే బంకలా ఉండి టేస్ట్ కూడా అంతగా బాగుండదు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత తాలింపు కోసం కడాయిలో ఒక స్పూను నూనె వేసి కాగిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసి కొద్దిసేపు వేగనిచ్చి ఒక ఎండుమిర్చిని కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి ఇందులో వేసి బాగా కలిపి వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. పెద్దవాళ్ళు మాత్రమే కాకుండా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే ఈ బెండకాయ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. ఆకలి పెంచడానికి, గ్యాస్ ప్రాబ్లం తగ్గించడానికి బాగా పనిచేసే, అలాగే ఈ సీజన్లో ఎక్కువగా దొరికే పుదీనాతో అన్నం, ఇడ్లీ, దోశ ఎందులోకైనా ఎంతో రుచిగా ఉండే ఈ పచ్చడి కోసం ముందుగా స్టవ్ మీద కడాయిలో ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, పావు కప్పు నువ్వులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించాలి. మాడిపోకుండా చక్కగా వేగిన వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో 2 స్పూన్ల నూనె వేసి 7 వరకు ఎండుమిర్చీలను తొడిమెలు తీసి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని నువ్వులున్న ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులో తినే కారాన్ని బట్టి 10 వరకు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. తర్వాత చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న 3 కప్పుల పుదీనాని ఇందులో వేసి మధ్య మధ్యలో కలుపుతూ మంట లో ఫ్లేమ్లో ఉంచి వేగనివ్వాలి. ఈ పచ్చడి టేస్ట్తో పాటు కలర్ కూడా బాగుండడం కోసం ఇక్కడ నేను పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండూ వేశాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి మాత్రమే వేసుకోవచ్చు, లేదా మొత్తం ఎండుమిర్చీలు మాత్రమే వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇది ఇలా చక్కగా వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక స్పూను నూనె వేసి చక్కగా పండిన 5 నాటు టమాటాల్ని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి తినే పులుపుకు తగ్గట్టు పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని కడిగి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడకడానికి అరకప్పు వరకు నీళ్లు పోసి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా ఉడకనివ్వాలి. పచ్చడి కొంచెం గట్టిగా ఉంటే ఇష్టపడేవాళ్ళు నీళ్లు వేయకుండా వట్టి టమాటాలను మాత్రమే మగ్గించుకోవచ్చు. ఇవి ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, ఎండుమిర్చీలను వేసి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న పుదీనాని వేసి పచ్చడి టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చివరిగా టమాటాలు వేసిన తర్వాత గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా పల్సిచ్చి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక గిన్నెలో తీసుకోవాలి. పుదీనాకి ఒక రకమైన వగరు టేస్ట్ ఉంటుంది కాబట్టి పచ్చడి రుచి బాగుండాలంటే బెల్లం తప్పనిసరిగా వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్లో 2 స్పూన్ల నూనె కాగిన తర్వాత 1 స్పూను ఆవాలు, 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, 1 ఎండుమిర్చి వేసి కలుపుతూ కొద్దిసేపు వేయించిన తర్వాత కొంచెం కరివేపాకు, చివర్లో కొద్దిగా ఇంగువ కూడా వేసి చక్కగా వేగిన తర్వాత తాలింపు వేసుకోవడమే. ఉల్లి వెల్లుల్లి తినని వాళ్ళ కోసం ఇక్కడ నేను వెల్లుల్లిపాయల్ని వేయట్లేదు. కావాలంటే పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడు వెల్లుల్లిని వేసుకోవచ్చు. అలాగే గ్రైండ్ చేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి ఈ పచ్చట్లో కూడా కలుపుకోవచ్చు. ఈ పచ్చడికి ఉప్పు, కారం, పులుపు, తీపి అన్నీ సరిగ్గా సరిపోయేలా వేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. అన్నంతో మాత్రమే కాకుండా ఇడ్లీ, దోశల్లో కూడా ఎంతో రుచిగా ఉండే ఈ సింపుల్ అండ్ ఈజీ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
అరటికాయను ఎప్పటిలా కూర లేదా వేపుడులా కాకుండా స్మోకీ ఫ్లేవర్తో స్పైసీగా ఉండేలా కాల్చి పచ్చడి చేద్దాం. ముందుగా అరటికాయలు లోపల వరకు ఉడికేలా ఇలా ఘాట్లు పెట్టుకుని స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి వీటిని అన్ని వైపులా తిప్పుతూ నెమ్మదిగా కాల్చాలి. ఇలా పైన నల్లగా కాలి లోపల వరకు ఉడకడానికి దాదాపు 10 నిమిషాల టైం పడుతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుని 7-8 పచ్చిమిర్చీలకు ఘాట్లు పెట్టి వీటితో పాటు వెల్లుల్లి కూడా గ్రిల్ మీద పెట్టి కాల్చాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో పావు స్పూను మెంతులు, 2 స్పూన్ల ధనియాలు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి మంచి వాసన వచ్చే వరకు వేయించాలి. తర్వాత చల్లారిన అరటికాయల్ని సగానికి కట్ చేసి తొక్క తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం స్టవ్ మీద కాలుస్తున్నాం, కానీ పాత రోజుల్లో అయితే కట్టెల పొయ్యి మీద వంట చేసిన తర్వాత మిగిలిన వేడి బొగ్గులు బూడిదలో పెట్టి ఆ వేడికి ఉడికిన వీటితో పచ్చడి చేసేవారు. అలా చేసిన పచ్చడి రుచి మరింత బాగుంటుంది. వీటిని పక్కన పెట్టుకుని రోట్లో వేయించిన దినుసులు వేసి మెత్తగా దంచుకోవాలి. తర్వాత పచ్చిమిర్చికి తొడిమెలు తీసేసి అలాగే వెల్లుల్లికి కూడా పొట్టు ఒలిచి వేసుకోవాలి.
చాలామంది మన ఛానల్లో పోస్ట్ చేసిన వీడియోస్ నోటిఫికేషన్ రావట్లేదని అడుగుతున్నారు. అలా మిస్ అవ్వకుండా ఉండడం కోసం సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ని టచ్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేశారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
రోట్లో ఇవి కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు వేసి మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు నీళ్లతో సహా వేసుకోవాలి. కన్సిస్టెన్సీని బట్టి కావాలంటే ఇంకొంచెం నీళ్లు వేసుకోవచ్చు. పచ్చళ్ళలో బెల్లం వేయడం వల్ల వచ్చే రుచి అందరికీ నచ్చకపోవచ్చు. ఇష్టమైన వాళ్ళు చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు. ఇప్పుడు కాల్చిన అరటికాయలు కూడా వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా ఉండేలా దంచుకోవాలి. పచ్చడి నలిగిన తర్వాత చివర్లో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి గిన్నెలో తీసుకోవాలి. డైట్ చేసే వాళ్ళైతే అస్సలు నూనె లేకుండా చేసిన ఈ పచ్చడి తాలింపు లేకుండా ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. అయితే తాలింపు కోసం 2 స్పూన్లు నూనె కాగిన తర్వాత 1 స్పూను ఆవాలు, 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, 1 ఎండుమిర్చి, పావు స్పూను ఇంగువ, కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేగిన తర్వాత పచ్చడిలో వేసుకుంటే మంచి స్మోకీ ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండే అరటికాయ కాల్చిన పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
నేను చాలా కాలం క్రితం జొన్న దిబ్బ రొట్టె చేశాను కదా, దాంతోపాటు సర్వ్ చేసిన ఈ కొత్తిమీర టమాటా పచ్చడిని ఎప్పటి నుంచో షేర్ చేయమని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అయితే కొంచెం లేట్ అయితే అయింది. ఎంతో రుచిగా ఉండడం మాత్రమే కాకుండా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకోగలిగే ఈ పచ్చడి చేయడానికి స్టవ్ మీద కడాయిలో ఒక స్పూను నూనె వేసి కాగిన తర్వాత చాలా సన్నగా తరిగిన అరకప్పు కొత్తిమీరని తీసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. సాధారణంగా మనం ఏ పచ్చడి చేసినా కానీ ధనియాలు, జీలకర్ర లాంటివి వేస్తూ ఉంటాం. అయితే ఈ పచ్చడికి అలాంటివేమీ వేయకుండా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది మరీ ఓవర్గా వేయించేయకుండా ఈ మాత్రం వేగిన తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇంకొక స్పూన్ నూనె వేసి నూనె కాగిన తర్వాత తినే కారానికి తగ్గట్టు 7-8 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చీలు కొంచెం కారం తక్కువే ఉంటాయి కాబట్టి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేశాను. మీరు వాడుకునే పచ్చిమిర్చీల ఘాటుని బట్టి అలాగే మీరు తినే కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ మిర్చీలు ఈ మాత్రం వేగిన తర్వాత
ఇందులో 5-6 పెద్ద సైజు టమాటాలని ఇలా సన్నగా కట్ చేసిన ముక్కలు వేసుకుని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చడికి కొంచెం మంచి కలర్ రావడం కోసం పావు స్పూను కంటే కొంచెం తగ్గించి పసుపు కూడా వేసుకొని చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. టమాటాలు ఆల్రెడీ పులుపుగానే ఉంటాయి, కానీ ఇలా చింతపండు వేయడం వల్ల పచ్చడికి మరింత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిపి ఇలా మెత్తగా మగ్గి ఇందులో ఉండే నీళ్ళన్నీ ఆవిరైపోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అయితే పచ్చడి మరీ గట్టిగా ఉన్నట్లయితే అంతగా బాగుండదు కాబట్టి ఈ మాత్రం గుజ్జుగా ఉండేలా ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పూర్తిగా చల్లారిన టమాటాలు పచ్చిమిర్చీలను కూడా వేసుకొని ఇదంతా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న కొత్తిమీరను వేసి మరీ మెత్తగా గ్రైండ్ చేసేయకుండా ఒక్కసారి పల్సిచ్చి మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు గ్రైండ్ చేయకుండా ఒకసారి పల్సిచ్చి మాత్రమే గ్రైండ్ చేసుకున్నట్లయితే కొత్తిమీర మధ్య మధ్యలో పలుకులుగా ఉండి పచ్చడి చూడ్డానికి తినడానికి కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. పచ్చడి ఇలా మంచి టెక్స్చర్లో ఉండేలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అయితే ఈ పచ్చడికి ఎలాంటి తాలింపు లేకుండా కూడా ఇలాగే సర్వ్ చేసుకున్న చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే మధ్య మధ్యలో తాలింపులు తగులుతూ మరింత రుచిగా ఉండడం కోసం స్టవ్ మీద ప్యాన్లో 2 స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత ఒక ఎండుమిర్చిని కట్ చేసిన ముక్కలు, 1 స్పూను ఆవాలు, 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు వేసి ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత చివర్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇది కూడా వేగిన తర్వాత తాలింపు వేసుకోవడమే. ఈ పచ్చడి ఇడ్లీ, దోశ లాంటి వాటిలోకి మాత్రమే కాకుండా అన్నంలోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బేసిక్ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకునే ఈ టేస్టీ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.